నమస్తే అండి, నా పేరు వెంకటమాధవ్, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫనగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక వారం రోజుల క్రితం అయితే మన ఛానల్లో అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి కర్ణాటక బళ్లారి నుంచి అయితే అన్నయ్య పేరు అయితే అశోక్, అశోక్ అన్నయ్య అయితే నాకైతే ఒక యాభై వేల రూపాయలు అయితే అడ్వాన్స్ పంపి ఈ బండి అయితే హోల్డ్ చేసుకున్నారు. ఈ రోజు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తానండి. అక్కడ నుంచి బై రోడ్ అయితే తీసుకెళ్తా తీసుకెళ్తా అని చెప్పేసి అని అన్నాడు. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే ఒకసారి చెప్తానండి. Tata Nexon X Z plus variant అండి, అన్నిటికంటే top model, first owner vehicle అండి. బాగానే డిక్కీ డోర్లు కాదు, ఏది కూడా రీప్లేస్ కాలేదు. కేవలం అరవై రెండు వేల కిలోమీటర్ తిరిగిందండి. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, బండి నెంబర్తో పాటే పెట్టాను. అరవై రెండు వేల కిలోమీటర్ తిరిగింది. ఈ బండి నేను అన్నయ్య వాళ్ళకి ఢిల్లీలో ఐదు లక్షల నలభై వేల రూపాయలకి అయితే ఇప్పించానండి. విత్ ఎన్ఓసి తోటి ఐదు లక్షల నలభై వేల రూపాయలకి ఢిల్లీలో ఇప్పించానండి. నా కమిషన్ డబ్బులు, ట్రాన్స్పోర్ట్ డబ్బులు అయితే అక్కడికి వచ్చిన తర్వాత ఇస్తారు. నా కమిషన్ డబ్బులు సపరేట్ ఇచ్చారు. ఐదు లక్షల నలభై వేల రూపాయలకి అయితే బండి అయితే ఇప్పించాను. ఇప్పుడు ఈ బండి అయితే హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే ఒక రౌండ్ చేసి పెడతాను, చూడండి. బ్లూ కలర్ వెహికల్ అంటే దీని గురించి చాలా మంది ఫోన్ చేశారు నాకు. ఒక కస్టమర్ అయితే మరీ మరీ పేమెంట్ అయిపోయిన దాకా కూడా వాళ్ళ బ్యాక్ అయితే నేను తీసుకుంటా అని అడిగాడు. సో ఈ రెండు కీస్ అయితే ఉన్నాయండి. రెండు కీస్ కూడా నేను బండితో పాటు ఇచ్చి అయితే పంపిస్తున్నాను. దీనికి ఇన్వాయిస్ కూడా బండితో పాటే ఉంది, కస్టమర్ దగ్గర ఉంది. కస్టమర్ దగ్గర యాక్చువల్గా ఉండదు, కాకపోతే కస్టమర్ దగ్గరే పెట్టుకున్నాడు. కస్టమర్ దగ్గర నుంచి తీసుకొని అయితే నేనైతే ఇప్పుడు పంపించేస్తున్నాను. మీటర్ రీడింగ్ చూపిస్తాను చూడండి. అరవై రెండు వేల తొమ్మిది వందల ముప్పై కిలోమీటర్లు అండి. ఒకసారి పేపర్లు చూపిస్తాను. ఈ ఫస్ట్ సెకండ్ కీ అండి ఇది. ఇది వచ్చేసి ఫస్ట్ కీ. రెండు కీస్ కూడా పంపిస్తున్నాను. Sale letters plus R C insurance pollution, N C B కూడా ఫిఫ్టీ పర్సెంట్ అయితే నో క్లెయిమ్ బోనస్ ఉంది దీనిపైన. ఇది చూసుకోవచ్చు, మాన్యువల్ బుక్స్ ఇవి. ఇవన్నీ కూడా బండితో పాటు ఇచ్చి అయితే పంపిస్తున్నాను. కంటైనర్లు అయితే ఇప్పుడు అయితే వచ్చారండి. సుమారు ఇప్పుడు ఎనిమిదిన్నర గంటలు అవుతుంది. అక్కడ ఓకే సార్, బండి అయితే ఇప్పుడైతే కంటైనర్కి ఇచ్చి అయితే హైదరాబాద్ వరకు అయితే పంపిస్తున్నాను. అశోక్ అన్నయ్యకి అయితే ఇప్పించాను. బళ్ళారిలో ఉంటాడు అన్నయ్య అయితే, హైదరాబాద్ వచ్చి తీసుకెళ్తా అన్నాడు. ఐదు లక్షల నలభై వేల రూపాయలకి ఇప్పించానండి. Two thousand seventeen model X Z plus variant అండి. Tata Nexon X Z plus variant two thousand seventeen పన్నెండవ నెల బండి అండి. రెండు వేల పదిహేడు ఆల్మోస్ట్ రెండు వేల పద్దెనిమిది అనుకోవచ్చు. రెండు వేల పదిహేడు పన్నెండవ నెల బండి ఐదు లక్షల నలభై వేల రూపాయలకి అయితే ఇప్పించానండి. ఈ బండి అయితే ఇప్పుడైతే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. वो पेपर सामान लो, आगे चेक कर लो पूरा. ఇది ఢిల్లీలో ఒక ఏరియా అండి.